కథ చెప్పుకుందామా? Aranya Puranam, jungle book. First time video చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం మర్చిపోకండి. మొదలు పెడదామా? జంగిల్ బుక్ తరువాయి భాగం. మౌగ్లీ మనుషుల చేత వెళ్ళగొట్టబడి అరణ్య జీవితానికి తిరిగి వచ్చి మంద సమావేశమయ్యే కొండ శిఖరం మీద షేర్ఖాన్ చర్మం గుచ్చి తాను ఇక ముందు మందతో కలిసి వేటాడనని, తన నలుగురు తోడేలన్నలతో కలిసి మాత్రమే వేటాడతానని ప్రకటించాడు. తరువాత అతను తన ఇల్లైన పాత గుహకు వెళ్ళి ఆ రాత్రి మర్నాడు పగలు నిద్రపోదామనుకున్నాడు. కానీ ఆ కార్యక్రమం అనుకున్నట్టు జరగలేదు. అతను తోడేలమ్మకు తోడేలయ్యకు తన అనుభవాలన్నింటినీ వారికి అర్థమయ్యేటంత వరకు చెప్పాడు. షేర్ఖాన్ చర్మం వలవటానికి ఉపయోగించిన కత్తిని వాళ్లకు చూపాడు. దున్నల మందను షేర్ఖాన్ మీదుగా పరిగెత్తించటానికి తామెలా సహాయపడినది చెప్పారు అకేలా పెద్దన్నా కూడాను. ఈ కబుర్లు వినటానికి బాలు కొండ ఎక్కి వచ్చాడు. మౌగ్లీ సాగించిన పోరాటం గురించి వింటూ బాగీరా ఆనందం పట్టలేక ఒళ్ళంతా బరుక్కున్నాడు. సూర్యోదయం ఎప్పుడో అయ్యింది. కానీ ఎవ్వరూ నిద్రపోయే ఆలోచనలో లేరు. ఒక చెంప కబుర్లు సాగుతుంటే మధ్య మధ్య తోడేలమ్మ గోర ఎత్తి కొండ మీద నుంచి వచ్చే పులి చర్మం వాసన ఆగ్రాణించి ఆనందించింది. అంతా చెప్పి మౌగ్లీ చివరకు, అకేలా, పెద్దన్న సహాయం చెయ్యకపోయినట్లయితే నా వల్ల ఏమీ అయ్యుండేది కాదు. అమ్మ దున్నలు కోనలో దూకుతూ దిగుతున్నప్పుడు, అవి గ్రామద్వారం గుండా పరిగెత్తుతున్నప్పుడు చూడకపోతివి అన్నాడు. నీ మీద మనిషి మంద రాళ్ళు విసిరినప్పుడా? నా బిడ్డలను అలాంటి పనులను చేసి నక్కలను తరిమినట్లు తరిమితే నేను ఊరుకుంటానా? ఆ మనిషి మందనంతా వధచేసి ఉండేదాన్ని. నీకు పాలిచ్చిన ఆ ఆడకూతుర్ని మాత్రము వదిలిపెట్టేదాన్ని అన్నది తోడేలమ్మ. తోడేలయ్య బద్ధకంగా, చాలేవే, మన కప్పాయి మళ్ళీ తిరిగి వచ్చాడు, చాలు, ఎంత తెలివి సంపాదించుకున్నాడు, మనుషుల ఊసెత్త మాకు అన్నాడు. మనుషుల ఊసెత్త మాకు అన్నారు బాలు బాగీరలు కూడాను. మౌగ్లీ తోడేలమ్మ డొక్క మీద తలానించి తృప్తిగా చిరునవ్వు నవ్వుతూ తాను ఇక మీద మనుషులను చూడనని, వాళ్ల కంఠస్వరం విననని, వాళ్లతో ఎలాంటి సంబంధము పెట్టుకోనని అన్నాడు. ఒకవేళ వాళ్లే నీతో సంబంధం పెట్టుకుంటే ఏం చేస్తావు బుల్లితమ్ముడు అని అకేలా అడిగాడు. మేము ఐదుగురం ఉంటాం అన్నాడు పెద్దన్న.
ఆ వేటలో ఒకవేళ మనము కూడా ఉంటామేమో అన్నాడు బాగీరా తోక జోరుగా ఆడిస్తూ బాలుకేసి చూసి. తరువాత అకేలా కేసి తిరిగి, ఇప్పుడు నీకు మనుషుల ఆలోచన ఎందుకు వచ్చింది అకేలా అని అడిగాడు. ఎందుకా చెబుతా విను అంటూ అకేలా ఈ విషయం బయటపెట్టాడు. మౌగ్లీ పులి చర్మాన్ని కొండ మీద గుచ్చినాక అకేలా గ్రామం దాకా వెళ్ళి అరణ్యవాసులు ఉపయోగించే మార్గం తెలియరాకుండా చెరిపేసి వచ్చాడు. ఇంతలో గబ్బిలం చెట్ల మధ్యగా ఎగురుతూ వచ్చి మనిషి మంద ఉండే గ్రామం తేనెపట్టులాగా హడావిడిగా ఉంది అన్నాడు. నువ్వు చూసావేం అని అకేలా అడిగాడు. గ్రామ ద్వారం దగ్గర ఎర్ర పువ్వు పూసింది, దాని చుట్టూ మనుషులు తుపాకులు పట్టుకుని కూర్చున్నారు అన్నాడు గబ్బిలం. అకేలా ఈ సంగతి చెప్పి, మనుషులు సరదా కోసం తుపాకులు చేతపట్టరు, ఆ సంగతి నాకు బాగా తెలుసు, చూస్తుండు బుల్లితమ్ముడు, త్వరలోనే మనిషి తుపాకీతో సహా మన దారి పట్టి రాబోతాడు, వస్తున్నాడేమో కూడాను అన్నాడు. ఎందుకని? మనుషులు నన్ను వెళ్ళగొట్టారు కదా, వాళ్ళకింకేం పని అన్నాడు మౌగ్లీ కోపంగా. బుల్లితమ్ముడు, నువ్వు మనిషివి, నీ జాతి వాళ్ళు ఏం చేస్తారో ఎందుకు చేస్తారో నీకే తెలియాలి అన్నాడు అకేలా. మరుక్షణం మౌగ్లీ కత్తి మెరిసి నేలలో దిగబడింది. అకేలా చప్పున తన కాలు లాగేసి వెంట్రుక వాసిలో తప్పించుకున్నాడు. ఈసారి నన్ను మనుషుల్ని కలిపి మాట్లాడేవు అన్నాడు మౌగ్లీ. ష్ మహావాడి కోర అన్నాడు అకేలా. నేలలో కత్తి దిగబడిన చోట చూడు, మనుషుల మధ్య ఉండి నీ దృష్టి మందగించింది తమ్ముడు. నువ్వు కత్తితో పొడిచే లోపల నేను ఏకంగా జింకనే పట్టి ఉందును. బాగీరా చప్పున లేచి నిలబడి మోరసాగినంత ఎత్తు చాచి మూచూసి కొయ్యబారినట్టు పోయాడు. పెద్దన్న బాగీరా ఎడమపక్క చేరి తాను కూడా అలాగే చేశాడు. అకేలా గాలికి 50 గజాలు ఎదురు పరిగెత్తి తాను కూడా బిగుసుకుపోయాడు. వాళ్లకు గల గ్రాణశక్తి మౌగ్లీకి ఏనాడూ లేదు. అతనికున్నది మామూలు మనుషులకున్న దానికన్నా హెచ్చే అయినా 3 మాసాలు మనుషుల మధ్య ఉండి పొగ కలిసిన గాలి పీల్చటంతో కొంత మందగించింది. బలదేవుడు మన దారి పట్టి వస్తున్నాడు, అడుగో అతని తుపాకీ మెరుపు అన్నాడు మౌగ్లీ కూర్చుంటూ. మనుషులు వస్తారని నాకు ముందే తెలుసు అన్నాడు అకేలా.
మౌగ్లీ అన్నలు నలుగురు పొట్టల మీద పాకుతూ కొండ దిగి వెళ్ళి పొదల కింద అదృశ్యమయ్యారు. మీరెక్కడికి అని మౌగ్లీ కేక పెట్టాడు. ష్, మధ్యాహ్నం లోపున వాడి పుర్రె దొర్లించుకొస్తాం అన్నాడు పెద్దన్న. వెనక్కి రండి, మనిషి మనిషిని తినడు అన్నాడు మౌగ్లీ. ఇంతకు ముందు తోడేలు నన్నవారెవరు? మనిషి అన్నందుకు నన్ను కత్తితో పొడవబోయినదెవరు అని అకేలా ఎద్దేవా చేశాడు. అన్నలు అయిష్టంగా తిరిగి వచ్చేశారు. నేను చేసే ప్రతి దానికి సంజాయిషీ చెప్పుకోవాలా అన్నాడు మౌగ్లీ రౌద్రంగా. అదే మనిషంటే, మనిషి మాటంటే. ఉదయపూరులో బోనుల దగ్గర మనుషులు ఇలాగే మాట్లాడేవారు అని బాగీరా తనలో తాను గొణుక్కుని పైకి గట్టిగా, ఈసారి మనిషి కూన చెప్పేది నిజం. మనుషులు మందగా వేటాడతారు. మిగిలిన వాళ్ళంతా ఏం చేస్తారో తెలుసుకోకుండా వారిలో ఒకణ్ణి చంపటం చేతగాని వేటవుతుంది. ఆ మనిషి ఉద్దేశ్యం ఏమిటో ముందే తెలుసుకుందాం అన్నాడు. మేము రాము, నువ్వొక్కడివే వేటాడుకో తమ్ముడు, ఈ పాటికి వాడి పుర్రె మాకు దొరికి ఉండేది అన్నాడు పెద్దన్న. మౌగ్లీ తన మిత్రులందరినీ చూశాడు. అతని కళ్ళు చెమ్మగిల్లాయి. అతను తన అన్నలను సమీపించి ఒక కాలి మీద మోకరించి, ఏం చెయ్యాలో నాకు తెలియదా? నా కేసి ఒక్కసారి చూడండి అన్నాడు. వాళ్ళు అతని కేసి చూడలేకపోయారు. చెప్పండి, మన ఐదుగురిలో నాయకుడెవరు అని మౌగ్లీ వాళ్ళని అడిగాడు. నువ్వే బుల్లి తమ్ముడు అంటూ పెద్దన్న మౌగ్లీ పాదం నాకాడు. అయితే నా వెంట రండి అంటూ మౌగ్లీ దారి తీశాడు. మిగిలిన నలుగురు తోకలు ముడిచి అతని వెనకాలే నడిచారు. అరణ్య శాసనాన్ని మించిన శాసనాలొచ్చాయి బాలు అంటూ బాగీరా వాళ్ల వెనకగా బయలుదేరాడు. మౌగ్లీ నిశ్శబ్దంగా బలదేవుడు వచ్చే దారికి అడ్డంగా దారితీసి కొంత దూరం వెళ్ళాడు. అతను పొదలను చేతితో అడ్డంగా తొలగించేసరికి భుజాన తుపాకీ పెట్టుకుని బలదేవుడు వస్తూ కనపడ్డాడు. మౌగ్లీ గ్రామం నుంచి వచ్చేటప్పుడు షేర్ఖాన్ చర్మం బరువు మోస్తూ ముందు నడిచాడు. అకేలా అన్న అతని వెనకగా నడిచారు. ముగ్గురి పాదాల గుర్తులు స్పష్టంగా తెలిసాయి. అయితే అకేలా ఆ గుర్తులను కలగాపులగం చేసిన చోటికి చేరేసరికి బలదేవుడికి అయోమయమైపోయింది. ఆ ముసలాడు ఒకచోట కూర్చొని దగ్గి గొంతు సవరించుకొని దారి కోసం అటూ ఇటూ చూడసాగాడు. రాయివేటు దూరంలో తనను 12 కళ్ళు గమనిస్తున్న సంగతి బలదేవుడెరుగడు.
కావాలంటే తోడేలు ఎంత నిశ్శబ్దంగానైనా మనగలదు. తోడేళ్ల దృష్టిలో మౌగ్లీకి ఆ శక్తి లేకపోయినా అతను కూడా నీడ కదిలినంత నిశ్శబ్దంగా కదలగలడు. మౌగ్లీ తోడేలన్నలను బలదేవుడికి ఐదు పక్కలా చేరి యథేచ్ఛగా మాట్లాడుకుంటున్నారు. వాటి కంఠధ్వని మనిషికి వినిపించదు. బలదేవుడు ముందుకు వంగి తొంగి తొంగి చూస్తూ ఏదో గొణిగాడు. ఏమిటంటాడు వాడు అన్నాడు పెద్దన్న మౌగ్లీతో. తన చుట్టూ తోడేళ్ల మంద నృత్యం చేసినట్లున్నదట. ఇటువంటి జాడ తన జన్మలో ఎన్నడూ చూడలేదట. తనకు ఎగరొప్పగా ఉందట అన్నాడు మౌగ్లీ. జాడ చిక్కే లోపల ఎగరొప్పు దిగిపోతుందిలే, ఏమిటా బక్కవాడు చేస్తున్న పని అన్నాడు బాగీరా. ఏముంది, తినటమో పొగ పీల్చటమో, మనుషుల నోళ్లు క్షణం ఊరుకోవు అన్నాడు మౌగ్లీ. బలదేవుడు తన పైపులో పొగాకు దట్టించటం చూసి. అవసరమైతే బలదేవుణ్ణి పనిపట్టడం కోసం అందరూ ఆ పొగాకు వాసన చూశారు. ఇంతలో కొందరు బొగ్గుల వాళ్ళు అటుగా వచ్చి బలదేవుణ్ణి పలకరించారు. ఎందుకంటే 20 మైళ్ళ కైవారంలో బలదేవుడికి గొప్ప వేటగాడుగా ఖ్యాతి ఉంది. అందరూ కూర్చొని పొగ తాగుతూ ఉంటే బలదేవుడు వాళ్లకు మౌగ్లీ అనే రాకాసి పిల్లవాడి కథను అనేక కల్పనలతో చెప్పాడు. ఇదంతా చూడటానికి బాగీరా మొదలైన వాళ్ళు మరింత దగ్గరగా జరిగారు. షేర్ఖాన్ను నిజంగా చంపినది బలదేవుడేనట. అప్పుడు మౌగ్లీ తోడేలుగా మారిపోయి గంటల తరబడి బలదేవుడితో హోరాహోరీ పోరాడి మళ్ళీ మనిషిగా మారిపోయి బలదేవుడి తుపాకీకి మంత్రం వేశాడట. మంత్రం వేసేసరికి మౌగ్లీకి గురిపెట్టిన తుపాకీ గుండు కాస్త పక్కకు తిరిగిపోయి బలదేవుడి గేదెనే కొట్టిందట. సియోనీలో బలదేవుడి లాంటి గుండె ధైర్యం గల వేటగాడు మరి లేడు కదా. గ్రామస్తులంతా కలిసి మౌగ్లీని చంపిరమ్మని అతన్ని పంపారట. అంతటితో ఊరుకున్నారా? ఆ గ్రామస్తులు ఈ రాకాసి పిల్లవాడి తల్లిని తండ్రిని అంటే మెస్సువాను ఆమె భర్తను వాళ్ల గుడిసెలోనే ఖైదు చేసేశారట. చిత్రహింసలు పెట్టి వాళ్ల చేత నిజం చెప్పించి, అంటే వాళ్ళు కూడా మాయలు మంత్రాలు నేర్చిన వాళ్లేనని ఒప్పించి ఆ తరువాత సజీవంగా దహనం చేయబోతున్నారట. ఎప్పుడు జరుగుతుంది బాబయ్య ఈ సజీవ దహనం అని బొగ్గుల వాళ్ళు అడిగారు. ఈ వినోదం కళ్ళారా చూడాలని వాళ్ళ ఆశ. ముందు అడవి వెధవ చావాలి, అందుచేత నేను తిరిగి వెళ్ళేదాకా జరగదు అన్నాడు బలదేవుడు. వాళ్లను తగలేసినాక వాళ్ళ పొలాలు గేదెలు ఊళ్ళో వాళ్ళు పంచుకుంటారని, మెస్సువా భర్తకు దివ్యమైన గేదెలున్నాయని బలదేవుడు చెప్పాడు. అయితే బాబయ్య, ఈ మాట ఇంగిలీసు వాళ్లకు తెలిస్తే చిక్కేనేమో.
ఆ ఇంగిలీసు వాళ్లకు మతీసుతి లేదట కదా, వాళ్ళు మాయదారులని మంచిగా తగలెట్టినా ఊరుకోరంటారే అన్నాడు బొగ్గుల వాళ్ళు. దానికేముందులే, మెస్సువా ఆమె మొగుడు పాము కరిచి చచ్చారని గ్రామాధికారి రిపోర్టు రాసేస్తాడు. ఆ ఏర్పాటంతా ఏనాడో జరిగిపోయింది. మిగిలి ఉన్నదల్లా ఈ రాకాసి పిల్లాణ్ణి చంపటమే. అలాంటివాడు మీకేమైనా కనిపించాడా అన్నాడు బలదేవుడు. బొగ్గుల వాళ్ళు భయంగా చుట్టూ కలయ చూసి, దేవుడి దయవల్ల మేము చూడలేదు. కాకపోయినా బాబయ్య, నీబోటి ధైర్యశాలికి వాడు కనిపించకెక్కడికి పోతాడులే. మేము మీ గ్రామానికి పోయి ఆ మాయల మారి దాన్ని చూస్తాము అన్నారు. ఆ రాక్షసి వెధవను చంపటం నా తక్షణ కర్తవ్యమే అనుకోండి. అయినా మీలాంటి నిరాయుధులు తోడు లేకుండా అడవి దాటటం అంత క్షేమం కాదు. ఆ తోడేలు పిశాచం ఏ క్షణాన అయినా మీ ముందు ప్రత్యక్షం కావచ్చు. అందుచేత నేను మీ వెంట వస్తాను. ఆ రాక్షసి వెధవ కాని ఎదురు పడ్డట్టాయనా సియోనిలోకెల్లా గొప్ప వేటగాడనైన వాడు ఈ పరిస్థితుల్లో ఏం చేస్తాడో మీరు కళ్ళారా చూడవచ్చు. నాకు ఎలాంటి అపాయము రాకుండా ఆ బ్రాహ్మణుడు మహత్తరమైన తాయెత్తు ఒకటి నాకిచ్చాడుగా అన్నాడు బలదేవుడు. ఏమిటంటాడు, ఏమిటంటాడు, ఏమిటంటాడు అని తోడేళ్లు క్షణక్షణము అడుగుతూనే ఉన్నారు. మౌగ్లీ వాళ్లకు తాను వినేదంతా చెప్పాడు. మాయలమారి అనేదేమిటో అతనికి అంతు చిక్కలేదు. తనను పోషించిన భార్యాభర్తలు బోనులో పడ్డారని అతను వాళ్లకు చెప్పాడు. మనిషిని మనిషి బోను పెట్టటమా అన్నాడు బాగీరా. ఏమో మరి, అలాగే అంటున్నాడు. నాకా సంభాషణ పూర్తిగా అర్థం కావటం లేదు. మెస్సువాకు ఆమె భర్తకు నాతో ఏ సంబంధమని వాళ్లను బోనులో బంధించినట్లు? ఎర్ర పువ్వు ప్రసక్తి ఎందుకొస్తున్నది? ఏమైనా బలదేవుడు తిరిగి వెళ్ళిన దాకా మెస్సువాను ఏమీ చెయ్యరట కనుక అంటూ మౌగ్లీ తన కత్తిపిడిని వేళ్లతో నిమురుతూ తీవ్రంగా ఆలోచించసాగాడు. విన్నారు కదా, తరువాయి భాగం రేపు చెప్పుకుందాం.